అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. కార్తీక మాస విశేషమైనటువంటి కృత్యాల్లో భాగంగా మొట్టమొదటిగా అలాగే ముఖ్యంగా చేయాల్సింది సాలిగ్రామ పూజ. సాలిగ్రామ పూజ దానం ఏ రకంగా చేయాలనే విశేషాంశాలను మనం ఇవాళ తెలుసుకుందాం. తులసి సాన్నిధ్యంలో ప్రతిరోజు కూడా మనం కార్తీక దీపాన్ని వెలిగించే సమయంలోనే సాలిగ్రామ పూజ కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. సాలిగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ అనంత పుణ్యఫలదం అత శాంతి ప్రయచ్చమే అంటూ సాలిగ్రామం యొక్క మంత్రం మనకి స్కంద పురాణంలో చెప్పబడింది. సాలిగ్రామం అనగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. సాలిగ్రామంలో అణువణువు కూడా శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. శాపం కారణంగా శ్రీ మహావిష్ణువు గండకీ నదిలో రాయిగా మారతాడు. గండకీ నదిలో లభించేటువంటి ఈ రాతిని సాలిగ్రామ శిల అంటారు. ఈ సాలిగ్రామం సాక్షాత్ శ్రీమన్నారాయణుడు. అందున కార్తీక మాసమందు సాలిగ్రామ పూజ చేసుకోవడం అనేది విశేషంగా మనకి తెలియజేయడం జరిగింది కార్తీక పురాణాదుల్లో. కాబట్టి ఒక సాలిగ్రామాన్ని మనం తెచ్చుకుంటూ, ఇప్పుడు అన్ని దగ్గరలో కూడా లభ్యమవుతున్నాయి కాబట్టి ఒక చిన్న సాలిగ్రామాన్ని, మన ఒక అంగుళం కంటే కూడా చిన్నదిగా ఉన్న సాలిగ్రామాన్ని ఒకటి తెచ్చుకొని దాన్ని మన ఇళ్ళల్లో తులసి పూజ చేసేటువంటి సాన్నిధ్యంలో దాన్ని ఒక పళ్ళెంలో ఒక తమలపాకు మీద పెట్టి దానికి ముందుగా ధ్యానాన్ని, ఆవాహనాది ఉపచారాలని, అలాగే కొంచెం పంచామృతంతో అభిషేకం చేసుకొని విష్ణు కార్తీక దామోదర అష్టోత్తర శతనామావళితో మనం పూజ చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవి కూడా శ్రీమన్నారాయణ్ణి అంటే ఉంటుంది కాబట్టి ఈ కార్తీక నెలల్లో అంటే కృతికా మహాలక్ష్మి రూపంలో కాబట్టి లక్ష్మీ అష్టోత్తరంతో పసుపు కుంకాలను కూడా మనం సమర్పించుకోవాలి. అలాగే వస్త్రయజ్ఞోపవీతాలు అన్ని ఉపచారాల్లో భాగంగా వచ్చేటువంటి ప్రతి దాన్ని కూడా మనం పూజ రకంగా ఏ రకంగా మనం చేసుకుంటామో నిత్య పూజను ఆ రకంగా మనం చేసుకోవటం జరుగుతుంది. అలాగే పూజ అయిన పిమ్మట ఆ శాలిగ్రామానికి చందనాన్ని అలంకరించాలి. శాలిగ్రామం ఇంట్లో ఉండేటప్పుడు ప్రతిరోజు దాన్ని శుభ్రం చేసి, అంటే నీటిలో ముంచి లేదా అభిషేకం చేసి, ఏది వీలైతే అది దానికి శుభ్రంగా పొడిగుడ్డతో తుడిచి ఒకసారి దానికి చందనం అలాగే ఒక తులసాకు ఆ రెండింటిని పెడితే సరిపోతుంది. ప్రత్యేకంగా శాలిగ్రామం ఉంటే ఏం చేయాలి అని ప్రత్యేకంగా మనం సందేహించాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా అసలు భంగం కాకుండా మనం ఎక్కడికైనా వెళ్ళినట్లయితే, అంటే ఒక రోజుకి, 2 రోజులకి, 3 రోజులకి పర్వాలేదు. ఒక 5 రోజులు దాటుతున్నాయి అనుకోండి, అప్పుడు శాలిగ్రామాన్ని కూడా మనతో పాటు తీసుకుని వెళ్ళాలి. నైవేద్యం లేకుండా పస్తుంచకూడదు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగాను పత్రం పుష్పం ఫలం తోయం ఏమా భక్త్యా ప్రయచ్చమే అన్నట్టు కనీసం నీటినైనా కూడా మనం నైవేద్యంగా పెట్టి తీరాలి. కాబట్టి శాలిగ్రామ మన ఇంట్లో ఉంచుకునేటప్పుడు కనీసం రోజు దాన్ని శుభ్రపరిచి చందనం అలాగే తులసిని సమర్పించాలి. అయితే ఈ రకంగా సాలిగ్రామ పూజ చేసుకోవటం ఉండాలి. అలాగే సాలిగ్రామం యొక్క విశేషత మనకి కార్తీక మహాపురాణంలో వివరించడం జరిగింది. ధర్మవీరోపాఖ్యానం అనేటువంటి గాథలో నారద మహర్షి వచ్చి ధర్మవీరుడు అనేటువంటి మహారాజు ఎన్నెన్నో యాగాలు చేస్తాడు, యజ్ఞాలు చేస్తాడు, దానాలు చేస్తాడు, ధర్మాలు చేస్తాడు, చాలా రకాల విశేషమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. అందున కార్తీక మాసం నాయన ఇవాళ అందులోకు ద్వాదశి కాబట్టి ఇవాళ నువ్వు శాలిగ్రామం అనేటువంటి శిలను దానం చేసినట్లయితే నువ్వు తరించడమే కాకుండా నీ తరతరాలు 100 తరాల పూర్వీకులు కూడా తరిస్తారు అనేసి చెప్పడం జరుగుతుంది. మీరేం చెప్పినా చేస్తాను, చెరువులు తవ్వించమన్నా తవ్విస్తాను, కన్యాదానాలు చేయించమన్నా చేయిస్తాను, కానీ నేను ఆ శాలిగ్రామాన్ని దానం చేయను. ఎందుకంటే శాలిగ్రామం అనే శిల ఎవరికి ఉపయోగపడుతుంది? అదేమన్నా మరకతమైన హారంలో వేసుకోవటానికి ఎందుకు పనికిరాని ఆ రాయిని నేను ఎందుకు దానం చేయాలని ధర్మవీరుడు అతన్ని చెప్పినట్టు నారదుడు ముని చెప్పినటువంటి విశేషాన్ని తను తిరస్కరిస్తాడు. తర్వాత కొంతకాలానికి ధర్మవీరుడు మరణిస్తాడు. అయితే తర్వాత 3 జన్మలు పులిగా పుడతాడు, 3 జన్మలు గాడిదగా పుడతాడు, తర్వాత 10 జన్మలు ఒక స్త్రీగా పుట్టి వైధవ్య బాధని అనుభవిస్తాడు. చివరి ఆఖరి జన్మ వచ్చేసరికి ఒక ఋషి ఆమె యొక్క పూర్వ జన్మ వృత్తాంతాన్ని మొత్తం తెలియజేసి ఆమె ద్వారా శాలిగ్రామ దానాన్ని చేయించడం ద్వారా అప్పుడు ధర్మవీరుడు అతని పూర్వీకులు అందరూ కలిపి పుణ్యలోకాలకి చేరుకుంటారంట. కాబట్టి కార్తీక మాసంలో విశేషంగా శాలిగ్రామ ఆరాధన చేయటం, అలాగే శాలిగ్రామాన్ని ద్వాదశి పుణ్యతిథిలో అంటే ఏకాదశి తిథిన ఉపవసించి ద్వాదశి తిథిన శాలిగ్రామ దానం చేయటం అనేది విశిష్టతగా మనకు చెప్పబడింది. కాబట్టి మనం ఆ రకంగా శాలిగ్రామ దానం చేసుకోవాలి. కొన్ని శాలిగ్రామ దానం చేయకపోయినా కూడా మన ఇంట్లో ప్రతినిత్యం కూడా శాలిగ్రామ పూజ ఈ నెలల్లో చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు అనేవి మనకు కలగటం జరుగుతున్నాయి. అయితే శాలిగ్రామాన్ని దానం చేసేటప్పుడు మనం పూజ చేసి మాత్రమే దానం చేయాలి. కేవలంగా శాలిగ్రామాన్ని మాత్రమే ఇచ్చేయటం కాకుండా శాలిగ్రామానికి మనం పూజ చేసుకొని ఆ శాలిగ్రామాన్ని దక్షిణ తాంబూలయుతంగా 2 రకాల పళ్ళైనా అలాగే పెట్టుకొని అలాగే స్వయం పాక సహితంగా మనం దానం చేయాలి. అలాగే దానం చేసేటప్పుడు శాలిగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ అనంత పుణ్యఫలదం అతస్సాతి ప్రేక్షమి అంటూ మంత్రాన్ని చెప్పుకొని ఆ బ్రాహ్మణోత్తమునికి మనం శాలిగ్రామాన్ని దానం చేయాల్సి ఉంటుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మీరందరూ కూడా శాలిగ్రామ దానం చేసేసి అటు విష్ణు యొక్క అనుగ్రహాన్ని, శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా అందుకుంటారని మనసారా కోరుకుంటుంది మన perumal sannidhi. అలాగే దానం చేసిన తర్వాత ఏ దానం చేసినా కూడా అక్షంతలతో దారపోయటం మన ఆనవాయితీ. నమస్తే.